హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను రాగి పిండితో రొట్టెలు చేస్తున్నాను. మీరు ట్రై చేయండి. రాగి పిండి ఎంతో ఆరోగ్యానికి మంచిది కదండి. అందులోని వేసవికాలం వచ్చేస్తుంది. ఇవి బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, లేకుంటే ఈవినింగ్ లంచ్ స్నాక్స్కైనా తినచ్చు. పిల్లలకి కూడా చాలా చాలా హెల్దీ ఫుడ్. చూస్తున్నారు కదా, నేనైతే 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఆనియన్స్. అందులో కచ్చా పచ్చాగా ఇలా చేసేసాను. పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, తగినంత జీలకర్ర వేసేసాను. ఇలా కలిపేసుకుంటున్నాను. నేనైతే వాటర్ని వేడి చేసేసానండి. వేడి చేయకపోతే మనకు ముద్ద సరిగ్గా రాదండి. అందుకు నేను వేడి చేసిన వాటర్ పోసుకోవాలి. ఇలా తగినంత పోసుకొని కలుపుతూ ఉన్నాను. బాగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా అడుగున కింద ప్లేట్ పెట్టేశానండి. పెట్టేసి ఇట్లా కర్చీఫ్ తీసుకొని తట్టుతున్నాను. చూడండి, ఇలా బాగా తట్టేసుకోవాలి. తట్టడం లేట్ అవుతుంది, రాదు అనేవారికి కర్రతోనైనా రుద్దుకోవచ్చు. నేను కర్రతో కూడా రుద్ది చూపిస్తాను. మధ్య మధ్యలో ఇలా వాటర్ తీసేసుకొని ఒత్తుకుంటుండాలండి, లేకపోతే పిండి మనకంతా చేతికి అతుక్కుంటుంది. అలాగా చేసేసి ఉక్కు పెన్నం అయితే బాగా కాలుతాయండి రొట్టెలు. ఇలాగ నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే కొంచెం ఫ్లేవర్ కదా, టేస్ట్ కూడా బాగుంటుందని అలా వేసుకున్నాను. ఇంక ఇలాగైతే వాటర్ వేసుకోవాలండి. చేతితో వేయలేని వాళ్ళు క్లాత్తోనైనా తడి చేసి వేసేసుకోవచ్చు. అలాగ మూత పెట్టేసి అటు సైడ్ ఇటు సైడు బాగా తిప్పేసుకోవాలి. ఇంకా నేనైతే తిప్పిన తర్వాత కూడా నెయ్యి వేసేసాను. ఇలా వేస్తే మా పిల్లలు బాగా తింటారండి, అందుకైతే నేను అలా చేసేసాను. ఇంకా ఇలా మళ్ళీ అది కాగంతలోపు అనేసి నేను మళ్ళీ ఇది ఇలా రెండోసారి వేసేస్తున్నాను. చూడండి, రౌండ్గా రాకపోతే నేనైతే ఇలా మూత పెట్టి ఒత్తేసాను. ఇంకైతే ఇలా వచ్చేసింది. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇంకా అదైతే కాగిపోయింది, తీసేసి పెట్టాను. ఇంకా మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ వేసాను. క్లాత్ని అయితే తడి తడిగా అతుక్కుంటుందండి, అందుకు మళ్ళీ వాటర్లో నానబెట్టేసి క్లాత్ని గట్టిగా పిండేసుకొని మళ్ళీ ట్రై చేసుకోవాలి. లేకపోతే పిండి అతుక్కుంటుందండి క్లాత్కు. అలా 2-3 అయిన తర్వాత క్లాత్ని అయితే తడుపుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే నేను అన్నీ చేసేసుకుంటున్నాను. మూత పెడితే బాగా కాగుతాయండి, అందుకోసం నేను పైన మళ్ళీ ఒక మూత పెట్టేశాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. మీరు చట్నీతో అయినా తినొచ్చు, లేకపోతే ఉత్తవైనా తినొచ్చు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. వేసవి కాలానికి మంచి food. Thank you for watching.